Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఇంట్లో ఎలాంటి ఓవెన్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారయ్యే ఎగ్లెస్ బనానా కేక్ రెసిపీ చెప్తాను, చూసేయండి. ఈ కేక్ చాలా జ్యూసీ జ్యూసీగా, చాలా స్పంజీగా, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క యాడ్ చేసి దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. మనం కేక్ బేక్ చేసుకునేందుకు ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెని తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా ఒక బటర్ పేపర్ని ప్లేస్ చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ బటర్ పేపర్ లేని వాళ్ళు ఆయిల్ వేసి డ ఫ్లోర్నైనా డస్ట్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బటర్ పేపర్ని ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు లేదా నాలుగు బాగా పండిన అరటి పండ్లను తీసుకోండి. అర అండ్ అరటి పళ్ళు బాగా పండినవి అయితే కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అరటి పండ్లను తీసుకున్న తర్వాత ఇలా ఫోర్క్తో కానీ లేదా విస్కర్తో కానీ ఇలా స్మాష్ చేసుకోండి. మిక్సీలో మాత్రం అస్సలు వేయకండి, ఇలా ఫోర్క్ తోటే స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్న మిక్చర్లోకి ముందుగా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసి ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి one third one third cup ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని పెట్టుకొని అందులో వన్ థర్డ్ కప్ వరకు మైదా ఫ్లోర్ని తీసుకున్నాను. మీరు వీట్ ఫ్లోర్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టే టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ ఈ మిక్చర్ని అంతా కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కల్ మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం కేక్ చేసేటప్పుడు కేక్ మిక్చర్ని ఎప్పుడు కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. ఎంతసేపు అయితే అంతసేపు, టైం ఎంత తీసుకున్నా పర్లేదు, కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ని పక్కన పెట్టుకొని మనం కేక్ని బేక్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే గిన్నెను ఒకటి తీసుకొని అందులోకి ఇలాంటి స్టాండ్నైనా ప్లేస్ చేసుకోండి. స్టాండ్ లేని వాళ్ళు కింద శాండ్ని కానీ సాల్ట్ని కానీ ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక గిన్నెను తీసుకొని దానిపైన క్లోజ్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బటర్ పేపర్ వేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ కేక్ మిక్చర్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ కేక్ గిన్నెని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ప్లేస్ చేసేయండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత forty to forty five minutes మీడియం ఫ్లేమ్లో బేక్ అవ్వనివ్వండి. అండ్ కేక్ అనేది బేక్ అవుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో మూత తీసి మాత్రం అస్సలు చూడకండి. అలా చూడడం వల్ల కేక్ అనేది సరిగ్గా బేక్ అవ్వదు. ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత గిన్నెని తీసి చూడండి, లోపల కేక్ అనేది చాలా చక్కగా బేక్ అయింది. చూడండి, ఇలా బేక్ అయిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ని అంచుల వెంబడి అంచుల వెంబడి స్క్రాప్ చేసుకొని కేక్ని డిమోల్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కేక్ పైన ఉన్న బటర్ పేపర్ని మెల్లిగా తీసేసుకోవాలి. Perfect bakery style banana eggless cake ready అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి కేక్ ఎలా వచ్చింది. చాలా స్పంజీ స్పంజీగా ఉంది కేక్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Thanks for watching అండి. Thank you.